నమస్తే friends, welcome to team Jagadguru Patriji Zoom platform. ముందుగా మనందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, స్వర్ణమాల అమ్మగారికి, సదానంద యోగి గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య మార్గ నిర్దేశకత్వంలో టీమ్ జగద్గురు మరియు విశ్వ చైతన్య క్వాంటమ్ ఫౌండేషన్ ధ్యాన జగత్ సంయుక్తంగా నిర్వహించుకుంటున్నటువంటి ధ్యానం ధ్యానం కోసం అనే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో మొదటగా ఎంతసేపు మనం ధ్యానం చేసుకుందాం. 9 గంటల నుంచి 10 గంటల వరకు. 10 గంటలకు మనము పత్రి సార్ ఒక షార్ట్ వీడియో చూస్తాము. తర్వాత పత్రీజీ సుభాషితాల్లో మనకు విశిష్ట అతిథి అయినటువంటి రత్నకుమారి గారి ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటాము. తర్వాత జ్ఞానులు అడిగిన ప్రశ్నలకు పత్రి సార్ సమాధానాలు వింటాము. సో ఫ్రెండ్స్, ముందు పత్రి సార్ వీడియో చూద్దాం ఫ్రెండ్స్.
విగతం. గతం అంటే మన భూతకాల స్థితి, పుట్టినప్పటి నుంచి ప్రస్తుతం వరకు చేసిన కార్యకలాపాల చిట్టా. ఇంకా వెనక్కిపోతే వెనకటి జన్మల గాథలు కూడా. అవగతం అంటే అర్థం కావడం, అవ అంటే వెనక్కి రావడం అని కూడా. ఉదాహరణకు పదాలు అవరోహణం, అవతారం. వెనక్కి రావడం అంటే రివర్స్ గేర్ వేయడం అన్నమాట. గతాన్ని రివర్స్ గేర్లో పరిలోకించినప్పుడే ఆ గతం పూర్తిగా అవగతమై ఇక విగతం అవుతుంది. విగతం అంటే మాయమైపోవడం. గతం అన్నది అవగతమై విగతం అయినప్పుడే వర్తమానం అన్నది భవిష్యత్తుకు బంగారు బాట కాగలదు. గతం అన్నది పూర్తిగా అవగతం కాకపోతే ఆగతమే పదే పదే మరి పునరావృతమవుతూ ఉంటుంది. చేసిన తప్పులు మళ్లీ మళ్లీ చేస్తూనే ఉండడం జరుగుతూ ఉంటుంది. మన జీవితం చర్విత చర్వమవుతూనే ఉంటుంది. కనుక ఎప్పుడూ ఫార్వర్డ్ గేర్లోనే కాకుండా అప్పుడప్పుడు రివర్స్ గేర్లో కూడా జీవించాలి. అంటే ప్రతిరోజు కొంత సమయాన్ని ఊరికే కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తూ కూర్చోవడానికి కేటాయించాలి. అప్పుడు గతంలోని ప్రతి సన్నివేశం మొదట మన మనోఫలకంలోనూ, తరువాత మన దివ్యచక్షువులోనూ పునః పునః ప్రత్యక్షమై సత్యమంతా సంపూర్ణంగా అర్థమవుతూ ఉంటుంది. అర్థమైనదంతా విగతం అవుతూ తుడిచివేయబడుతూ ఉంటుంది. పూర్ణంగా తుడిచివేయబడని గతం పదే పదే వర్తమానంలోకి వచ్చి పునః పీడిస్తూ ఉంటుంది. ధ్యానంలో ఉండడమే రివర్స్ గేర్లో సమయం కేటాయించడం అంటే. అప్పుడే గతం అవగతమై విగతం అవుతుంది. బ్రహ్మర్షి పత్రీజీ.
ఫ్రెండ్స్, ఇంతవరకు సార్ యొక్క పత్రి సార్ మీద గతం, విగతం, అవగతం, విగతం అనే కాన్సెప్ట్తో చక్కటి సందేశాన్ని సారిచ్చారు. ఎప్పుడైతే గతం నుంచి అవగతం చేసుకుంటామో ఆ విగతమై ఆ వర్తమాన క్షణంలో జీవించి మన బంగారు బాట వేసుకుంటాం భవిష్యత్తును అనే విషయాన్ని చక్కగా వివరించారు సారు. ఇప్పుడు పత్రీజీ సుభాషితాల్లో మనకు రత్నకుమారి గారు మేడం వచ్చేస్తున్నారు. మేడం గారు 2003లో ఈ ధ్యాన మార్గంలోకి వచ్చేసారు. ఎప్పుడైతే ఈ ధ్యానంలోకి వచ్చారో ఆ రోజు నుంచే అందరికీ కొత్త వాళ్ళకి ధ్యానం చెప్పాలన్న ఇష్టంతో, ఎంతో ఇష్టంతో స్కూల్స్, కాలేజెస్కి వెళ్ళి ధ్యానం చెప్పేవాళ్ళు. అలాగే జైల్స్ కూడా వెళ్ళి ధ్యానం గురించి చెప్పేవాళ్ళు. ఇంకా ఆలస్యం చేయకుండా మేడం గారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. నమస్తే madam, heartly welcome to the session. Over to ma'am.
నమస్తే అండి. ఈరోజు ముందుగా పూజ్య గురుదేవులు బ్రహ్మర్షి పత్రి గారికి నా ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జూమ్ నిర్వాహకులకు, ఈ జూమ్లో ఉన్న వారందరికీ నా ధ్యానాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు రత్నకుమారి, నేను విశాఖపట్నం మాస్టర్ని. ఈరోజు పత్రిజీ సుభాషితాల్లో ప్రకృతి మాత అనే టాపిక్ ఇవ్వబడింది. ప్రకృతి మాత మనకు శాపమా వరమా? ప్రకృతి మాత మనందరికీ వరమే. మనం ప్రేమతో ప్రకృతితో మమేకమై ప్రకృతితో జీవిస్తే ప్రకృతి మాత మనకు వరమే. అదే మనం ప్రకృతి విధ్వంసం చేసి లోపభూయిష్టంగా తయారు చేసి ప్రకృతిని లోపభూయిష్టంగా తయారు చేసి విధ్వంసం చేస్తే మనకు ప్రకృతి శాపంగా మారుతుంది. ప్రకృతిని రక్షించుకోవడం అనేది మనందరి కూడా ఆవశ్యకత. మనందరూ కూడా ప్రకృతిని రక్షించుకోవడం అనేది మన అందరి బాధ్యత. మనం ప్రకృతికి మన దగ్గర ఉన్నది ఏది పంచుతూ ఉంటామో ఇతరులకు అది రెట్టింపుగా తిరిగి వస్తుంటుంది. మనం ద్వేషాన్ని పంచితే ద్వేషం, ప్రేమను పంచితే ప్రేమ, జ్ఞానాన్ని పంచితే జ్ఞానం, ఏది పంచితే అది మనకి రెట్టింపుగా తిరిగి ఇస్తూ ఉంటుంది ప్రకృతి. అది ప్రకృతి యొక్క సూత్రం. ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరికీ కూడా సరిపోయినంతటి వనరులు, ఈ భూమి మీద ఉన్న అన్ని జీవరాశులకి కూడా సరిపోయినంతటి వనరులు ఈ ప్రకృతి మాతలో నిబిడీకృతమై ఉన్నాయి. కానీ మానవులు ఏం చేస్తున్నారు? అత్యాశకు పోయి ఈ భూమి మీద ఉన్న వనరులన్నింటినీ నాశనం చేస్తున్నారు. దోచుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడంతో ఈ భూమి మీద ఉన్న వనరులన్నిటినీ కూడా నాశనం చేస్తున్నారు. చెట్లను నరికేస్తున్నారు, నదులను పూడ్చేస్తున్నారు, పర్వతాలు తవ్వేస్తున్నారు. ఇలా గాలిని, నీరుని, నేలను, ధ్వనిని అన్నిటినీ కూడా కాలుష్యంతో నింపేసి ప్రకృతిని బీభత్సం చేసేసి ప్రకృతి సమానతని అసమానతగా చేసేసారు. ప్రకృతి చక్కగా అందరికీ పనిచేయటువంటి వనరులు ఉంటే వాటిని ఎవ్వరికీ అందకుండా ప్రకృతిని అసమానత్వంలో పెట్టేశారు. భూమిని నిర్జీవం చేసి పారేశారు వీళ్ళు. దీని కాలుష్యం వల్ల, ధ్వని కాలుష్యం, శబ్ద కాలుష్యం, వీటి వల్ల ఈ ప్రకృతిని నాశనం చేసి భూమిని నిర్జీవం చేసి పారేశారు. అదే కాకుండా అన్ని జీవరాశులను చంపి అన్నిటినీ హింసించి రక్తపాతంతో, ఈ ప్లాస్టిక్లతోటి, ఈ అనేకటువంటి వ్యర్థ పదార్థాలతో భూమి అంతా నింపేసి, నదులను నింపేసి, సముద్రాలను నింపేసి, ప్రకృతిని నాశనం చేసి భూమి యొక్క శక్తిని, చైతన్యాన్ని తగ్గించి నిర్జీవంగా చేసేసి మన మనుగడకి మనమే ముప్పు తెచ్చుకుంటున్నాం. మన మనుగడకి మనమే ముప్పు తెచ్చుకుంటున్నప్పుడు ప్రకృతి ఇంత వ్యతిరేకంగా మనం పనిచేస్తున్నప్పుడు ప్రకృతి ఏం చేస్తుంటుంది మనకి? తను తన పని తను చేసుకుపోతూ ఉంటుంది. దానిలో భాగంగానే ప్రకృతిని సమతుల్యం చేసుకోవడానికి ఆ ప్రకృతి మాత చేసే తన పని తను చేసుకుపోయే భాగంగానే ఈ తుఫానులు, ఈ సునామీలు, ఈ ఎర్త్క్వేక్లు, పట్టణాలకు పట్టణాలు, నగరాలకు నగరాలు దావాల కార్చిచ్చుతో కాలిపోవడాలు, ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలన్నీ సంభవిస్తున్నాయి. దాంతో పాటుగా కరోనా అటువంటి భయంకరమైన వ్యాధులతో ప్రకృతి తన దీన్ని తానే సమతుల్యం చేసుకుంటుంది అనమాట. ప్రకృతిని బ్యాలెన్స్ చేసుకుంటుంది తను. ఇటువంటి అన్నిటి వల్ల అన్ని ప్రక్షాళన చేసేస్తుంది. భూమి మీద ప్రక్షాళన చేసుకుని తను తను బ్యాలెన్స్ చేసుకుంటుంది. మనం ఎప్పుడు కూడా ప్రకృతిలో కలిసి, పూర్వీకులు చూడండి, ప్రకృతిలో కలిసి మన పూర్వీకులు ఎప్పుడు ప్రకృతితో కలిసి జీవించేవారు. పొలాల దగ్గర, నదుల దగ్గర, నదీ ప్రవాహ ప్రదేశాల్లోనూ ప్రకృతితో కలిసి జీవించేవారు. ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు, ఎంతో ఆనందంగా ఉండేవారు. కానీ కాలక్రమేణా ఏమైంది, మనం కాంక్రీట్ యుగంలోకి వచ్చేసాం. ఏ నగరం చూసినా, ఏ పట్టణం చూసినా కూడా కాంక్రీట్ తోనే ఉంది. ఈ కాంక్రీట్ యుగంతో రావడంతో ప్రకృతికి దూరం అయిపోయాం మనల్ని. అందుకే పత్రి గారు ఏం చేసేవారు, ట్రెక్కింగ్లకు తీసుకెళ్లేవారు. చక్కగా వృక్ష సముదాయాలతోనూ, నదీ ప్రవాహాల్లోనూ, జలపాతాల దగ్గర చక్కగా ట్రెక్కింగ్ చేయించి ఆడుతూ పాడుతూ ధ్యానం చేసుకుంటూ ఎంతో చక్కటి ఎనర్జీని తీసుకుని ఎంతో చైతన్యవంతంగా, ఎంతో చక్కగా మనసుకు పట్టిన మాలిన్యాన్ని, శరీరానికి పట్టిన మాలిన్యాన్ని వదులుకుని ఎంతో చైతన్యవంతులుగా తిరిగి వస్తుండేవాళ్ళు ప్రకృతితో సమానంగా తిరగడం వల్ల. మనం ఎప్పుడైతే మనం ఇలాగ ప్రకృతికి దూరంగా వచ్చేసామో అప్పటి నుంచే మనకి ఈ అనర్థాలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ప్రకృతి ఎప్పుడు కూడా మారదు, సృష్టి అనేది ఎప్పుడు కూడా మారదు, సృష్టి అనేది ఎప్పుడు అలాగే ఉంటుంది. కానీ మనం దృష్టినే మార్చుకోవాలి. సృష్టి ఎప్పుడు అలాగే ఉంటుంది, సృష్టి మన దృష్టిని మార్చుకోవాలి, మనం చూసే విధానాన్ని మార్చుకోవాలి. ఎప్పుడైతే మనం చూసే విధానాన్ని మార్చుకుంటామో అప్పుడు మనకు అది సరిగా అవగతం అవుతుంది. అప్పటి వరకు మనం చూడండి, ధ్యానంలోకి రాకముందు ప్రతి చిన్న విషయానికి కూడా ఎంతో చిగురుటాకులాగా అల్లల్లాడుతూ ఉండేవాళ్ళం. అలాంటిది ధ్యానంలోకి వచ్చాక మన అవగాహనని పెంచుకుని, మన ఎరుకను పెంచుకుని ఆ కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి అని సునాయాసంగా ఎదుర్కోవడం తెలిసింది, విజయాన్ని సాధించడం తెలిసింది. ఆ ధ్యానంలోకి రావడం వల్ల మనకి మన దృష్టిని మార్చుకున్నాం అనమాట. సృష్టి ఎప్పుడు మారదు, సృష్టి ఎప్పుడు అలాగే ఉంటుంది. మనం మార్చుకోవాల్సిందల్లా మన దృష్టినే. మనం దృష్టిని మార్చుకుంటే ఏ విషయాన్నైనా చాలా సునాయాసంగా మనం ఎదుర్కోగలుగుతాం, దాన్ని దాటి బయటికి రాగలుగుతాం. దృష్టి ఏ విషయాన్ని కానీ, ఏ పనిని కానీ, ఏ వ్యక్తినైనా సరే మనం ఏ దృష్టితో చూస్తామో ఆ దృష్టితోనే మనకు కనబడతారు. మనం ఒక వ్యక్తిని కానీ, ఒక పనిని కానీ, ఏ విషయాన్ని కానీ మనం ద్వేషంతో చూస్తే ద్వేషభావమే, దాంట్లో ద్వేషభావమే కనిపిస్తుంది. ప్రేమతో చూస్తే ప్రేమభావమే కనిపిస్తుంది. దానికి ఉదాహరణ ఏంటి? ఒకసారి శ్రీకృష్ణుడు, పాండవులు, కౌరవులు అందరూ యువకులుగా ఉన్న టైంలో వనంలో విహరిస్తూ ఉండగా శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? దుర్యోధనుడికి ధర్మరాజుకి చెప్పాడు, మన పొరుగు గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఎంతమంది దుర్మార్గులు ఉన్నారు, ఎంతమంది మంచివాళ్ళు ఉన్నారు, మీరు ఇద్దరు వెళ్ళి సర్వే చేసుకురండి అని చెప్పి దుర్యోధనుడిని ధర్మరాజుని పంపించాడు. సాయంత్రానికల్లా ధర్మరాజు తిరిగి వచ్చాడు, దుర్యోధనుడు తిరిగి వచ్చాడు. శ్రీకృష్ణుడు అడిగాడు, ఇంతకీ ఆ గ్రామంలో ఎవరున్నారు అంటే దుర్యోధనుడు చెప్పారు, అందరూ దుర్మార్గులే ఉన్నారు, ఎవ్వరు మంచివాళ్ళు లేరని చెప్పాడు. ధర్మరాజు ఏం చెప్పాడు? అందరూ మంచివాళ్లే ఉన్నారు, ఎవ్వరు దుర్మార్గులు లేరని చెప్పాడు. అంటే వాళ్ళు చూసే దృష్టిని బట్టే గాని అక్కడ మంచి చెడు అనేది ఉండదు. మనం చూసే దృష్టిని బట్టి మనం ఇదిగా చూస్తే అందరూ దుర్మార్గులే కనబడతారు. మనం క్రోధంతో చూస్తే, మనం ప్రేమతో చూస్తే అందరూ మంచివాళ్లే కనిపిస్తారు. కాబట్టి అక్కడ మార్చుకోవాల్సింది మన దృష్టిని కానీ సృష్టిని మాత్రం కాదు. అలాగే మన ఈ చర్మచక్షువులకి కొంతవరకే ఇది ఉంది, చూసేటువంటి శక్తి కొంత మాత్రమే చూడగలం, కొంతవరకు మాత్రమే చూడగలం, దాని పరిధిని దాటి చూడలేము. ఆ చూసేది కూడా ఏదో ఆటోమేటిక్ గా చూస్తాం అనమాట, చూసాం కదా అని చూస్తాం తప్ప దాన్ని ఒక సునిశ్చితంగా కానీ సూక్ష్మంగా కానీ పరిశీలించి చూడము. ఆ చూసిన దాన్నే నిజం అనుకుని నమ్మేస్తాం. కానీ అది మనం చూసింది ఎంతవరకు నిజం, అంత సునిశ్చితంగా చూసామా సూక్ష్మంగా చూసామా అనేది కూడా అర్థం చేసుకోం. దానికి ఉదాహరణ ఏంటి? ద్రోణాచార్యుల వారు పాండవులకి కౌరవులకి విలువిద్య నేర్పించేటప్పుడు ఆ విలువిద్య నేర్పుతూ నేర్పుతూ ఆ చెట్టును చూడండి అని చూపించాడు. ఆ చెట్టును చూడండి అని చూపించి ఆ చెట్టు దగ్గర మీకు ఏం కనబడుతుంది అని అడిగితే ఒకళ్ళు ఏం చెప్పారు? చెట్టు కనబడుతుంది అన్నారు. ఒకళ్ళు ఏం చెప్పారు? కాండం కనబడుతుంది అని చెప్పారు. ఇంకొకళ్ళు ఏం చెప్పారు? ఆ బ్రాంచెస్ కనబడుతున్నాయి అని చెప్పారు. కొంతమంది ఆకులు కనబడుతున్నాయి అని చెప్పారు. కొంతమంది పక్షి కనబడుతుంది అని చెప్పారు. ఒక్క అర్జునుడు మాత్రమే చెట్టు, చెట్టు కొమ్మ మీద పక్షి, పక్షి కన్ను కనిపిస్తుంది అని చెప్పాడు. అతనికి ఒక కన్ను మాత్రమే కనిపించింది అనమాట, తక్కినవి ఏమీ కనిపించలే. అంటే అంత ఏకాగ్రతతో చూశాడు, అంత సునిశితంగా చూశాడు, అంత సూక్ష్మంగా చూశాడు.
అట్లా అలాగే మనం ఏ పని చేస్తే ఆ పనిలో అంత ఏకాగ్రతతో, అంత సునిశ్చితంగా, అంత సూక్ష్మంగా చూసి తెలుసుకొని గ్రహించాలి. ఆ చర్మచక్షువులకు ఉన్నదే పరిమితి జ్ఞానం, పరిమిత దృష్టి. ఆ పరిమిత దృష్టిని మనం ఎరుక లేకుండా చూడడం వల్ల అది మనం చూసిందే నమ్మేసి అదే నిజం అనుకుంటుంటాం. కానీ అది వాస్తవం కాదు. వాస్తవం తెలియాలంటే అంత బాగా చూడాలి. అలాగే మన ఈ తలానికి పేర్లలుగా అనేక తలాలు ఉన్నప్పటికీ కూడా మన ఈ చర్మచక్షువులకి కొంత పరిమితి మాత్రమే, మన దృష్టికి అందినంత మేరే, మన కనుచూపు మేర చూడగల శక్తి ఉండడం వల్ల ఆ తలాలను మనం వీక్షించలేకపోతున్నాం. ఆ తలాలలో ఉన్న వ్యక్తుల్ని కూడా మనం చూడలేకపోతున్నాం. ఆ తలాలను వీక్షించాలన్నా, ఆ తలాలలో ఉన్న వ్యక్తులను వీక్షించాలన్నా మనం ఏం చేయాలి? మన గురుగారు చెప్పినట్టు ధ్యానం, శ్వాస మీద ధ్యాస ద్వారా ధ్యాన ప్రక్రియను చేసి మనలోకి మనం ప్రయాణం చేయాలి. మనలోకి మనం ఎప్పుడైతే ప్రయాణం చేసామో అప్పుడు ఏం చేస్తున్నాం? కళ్ళు రెండు మూసుకుంటున్నాం. అంటే ఈ ఆత్మచక్షువులను ఎప్పుడైతే మూసామో మనోనేత్రం తెరుచుకుంటుంది. థర్డ్ I activate చేసుకుంటున్నాం. ఎప్పుడైతే థర్డ్ I activate చేసుకున్నామో మనోనేత్రం తెరుచుకుందో ఆ మనోనేత్రంతో అన్ని లోకాలను చూడగలుగుతాం, అన్ని తలాలను చూడగలుగుతాం. అంటే మన చైతన్య స్థితిని కూడా ఎప్పుడైతే మనం థర్డ్ I activation చేసుకున్నామో మన చైతన్య స్థితిని కూడా పెంచుకుంటున్నాం. మన ఫ్రీక్వెన్సీ లెవెల్స్ ఎప్పుడైతే పెరిగినాయో, మన మానసిక లెవెల్స్ ఎప్పుడైతే పెరిగినాయో, మనం అంతర్నేత్రంతో ఎప్పుడైతే చూడగలుగుతున్నామో ఆటోమేటిక్ గా మనకు అన్ని తలాలు కనిపిస్తున్నాయి, అన్ని తలాల వ్యక్తుల్ని వీక్షించగలుగుతున్నాం. అలాగే మన భూమి కింద ఉన్నటువంటి పాతాళ లోకం వరకు 7 లోకాలు, భూలోకం, భూలోకం, సువర్లోకం, మహాలోకం, కారణలోకం, మహాకారణలోకం, సత్యలోకం, ఈ లోకాలు అన్ని కూడా వీక్షించాలంటే మన మనోరత్నాన్ని తెలుసుకోవాలి. మనం థర్డ్ ఐని ఓపెన్ చేసుకుని మన మనోరత్నం ద్వారా అన్ని లోకాలను తెలుసుకునేటువంటి చైతన్య శక్తిని తెచ్చుకోవాలి. మనం మన ఫ్రీక్వెన్సీ లెవెల్ని పెంచుకోవాలి. అప్పుడే మనం అన్ని కూడా చూడగలుగుతాం. ఎప్పుడైతే మనం దృష్టిని పెంచుకున్నామో ఆటోమేటిక్ గా అన్ని చూడగలుగుతాం అన్నమాట. అలాగే ఈ భూమి మీద ఉన్న జీవరాశులన్నిటినీ మనం ఏం చేస్తున్నాం? ఎప్పుడైతే మనం ధ్యానం చేసి మనలోకి మనం ప్రయాణం చేస్తున్నామో, మనం ఎప్పుడైతే మన ఆత్మస్థితిలోకి వెళ్ళామో, మన ఆత్మ సాక్షాత్కారం అయ్యిందో, మా శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? ఈ భూమిలో ఉన్న అన్ని జీవరాశుల్లోనూ నేనే ఆత్మరూపంలో వెలుగొందుతున్నాను అని చెప్పాడు. ఆ అన్ని జీవరాశుల్లోనూ కూడా ఆత్మరూపంలో ఆ చైతన్యమే ఉన్నప్పుడు, ఆ ఆత్మస్వరూపమే ఉన్నప్పుడు, మనం ఎప్పుడైతే మనం తెలుసుకోగలిగామో, మన నాలో ఉన్నది, నీలో ఉన్నది, అందరిలో ఉన్నది ఆ ఆత్మస్వరూపమే అని ఎప్పుడైతే అవగాహన అయ్యిందో, ఆటోమేటిక్ గా నన్ను నేను ఎలా ప్రేమించుకుంటున్నానో ఎదుటి వాడిని కూడా అలాగే ప్రేమించగలుగుతాను. అన్ని జీవరాశుల్ని అలాగే ప్రేమించగలుగుతాను. అందరినీ ఎప్పుడైతే ప్రేమతో చూస్తున్నానో ఆటోమేటిక్ గా ఏమవుతుంది? ప్రేమతత్వమే వస్తుంది. అక్కడ ద్వేషం లేదు, పగ లేదు, ప్రతీకారం లేదు, ఏమీ లేదు. అందరినీ ప్రేమతత్వంతో చూసేటప్పటికి అందరు కూడా అక్కడ ఎవరు ఎవరిని హింసించుకోవడం అనేది ఉండదు. నీలో ఉన్నది ఒకటే, నాలో ఉన్నది ఒకటే అని ఎప్పుడైతే తెలుసుకున్నామో, ప్రేమతత్వం ఎప్పుడైతే పెరిగిందో ఆటోమేటిక్ గా అందరూ కూడా ఒక వసుదైక కుటుంబంలాగా జీవిస్తారు. అందరూ ప్రేమానురాగాలను పంచుకుంటూ మైత్రితత్వాన్ని పెంచుకొని చక్కగా సుఖంగా సంతోషంగా ఆనందంగా ఈ ప్రకృతితో కలిసి మమేకమై జీవిస్తారు. వాళ్ళ మన చైతన్య లెవెల్స్ పెంచుకోవడమే కాకుండా ఈ ప్లాస్టిక్లను ఈ వ్యర్థ పదార్థాలను అన్నింటినీ కూడా నిర్మూలించుకుని జలవనరులను అన్నింటినీ ప్రక్షాళన చేసుకుని ఈ గాలిని, నేలను, ఈ కల్మషాలను దూరం చేసుకుని చక్కగా ప్రకృతిని సంరక్షించుకుంటూ ప్రకృతితో కలిసి అన్ని జీవరాశులతో కలిసి ఆనందంగా, బ్రహ్మానందంగా, పరమానందంగా జీవించేటువంటి అవకాశం వస్తుంది. అలాగే చాలా మంది మనలో మానవులు ఏం చేస్తుంటారు, ఏంటి నా జన్మ ఏంటి, అన్ని కష్టాలు నాకే వచ్చినాయి, నేను ఎంతో మంచివాడిని, నా ఏ పాపం చేయట్లేదు, అన్ని మంచి పనులే చేస్తున్నాను, అంతా మంచిగానే ఉన్నాను, అయినా సరే ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ నాకే వస్తున్నాయి అని చాలా తనను తనే తిట్టుకుంటూ ఉంటాడు. దానికి కారణం ఏంటి? తన నేత్రానికి, తన మనోనేత్రానికి తెలియటం లేదు. తన దృష్టి, తన ఈ కష్టాలకు కారణం ఏంటి అనేది తనకి ఆ దృష్టి లేదు. మన కష్టాలకు కారణం ఏంటి? మనం ఏ పండు నాటితే, ఏ విత్తనం నాటితే ఆ పండే వస్తుంది, ఆ చెట్టే వస్తుంది, ఆ పండే వస్తుంది. మామిడి విత్తనం నాటితే మామిడి చెట్టే వస్తుంది, మామిడి పండే కాస్తుంది. వేప విత్తనం వేస్తే వేప చెట్టే వస్తుంది, వేప విత్తనమే కాస్తుంది. ఇప్పుడు అనుభవించే కష్టాలన్నిటికీ కారణాలు గత జన్మలో మనం చేసుకున్న కర్మలు. చిన్న చిన్న పాపాలు చేస్తే చిన్న జన్మ కర్మలు, పెద్ద పెద్ద పాపాలు చేస్తే పెద్ద పెద్ద కర్మలు ఈ జన్మలో మనం అనుభవిస్తూ ఉంటాము. ఇప్పుడు చేస్తున్న మంచి మనకి తరువాత మళ్ళీ ఇప్పుడు విత్తనం వేస్తే ఇప్పుడే చెట్టు రాదు, ఇప్పుడే పండు రాదు కదా. ఇప్పుడు వేసిన విత్తనాలు తర్వాత ఫలిస్తాయి. అందుకని మనం ముందు వేసిన విత్తనాలు ఇప్పుడు అనుభవిస్తున్నాం అనమాట. అవి అనుభవిస్తున్నాం అని జ్ఞానం లేక ఏంటి ఇవన్నీ నాకే వచ్చినాయి, భగవంతుడు నన్ను ఎంత ఇదిగా చూశాడని భగవంతుడి మీద నింద వేస్తుంటాడు. అక్కడ నిందించుకోవాల్సింది ఎవరు? మనమే నిందించుకోవాలి అనేది ఎప్పుడు తెలుస్తుంది? ఆత్మ జ్ఞానం తెలిసినప్పుడే తెలుస్తుంది, ఆ దృష్టితో చూసినప్పుడే తెలుస్తుంది. అంతర్చక్షువుని ఉత్తేజపరుచుకుని, ఆహా ఈ పూర్వ జన్మలో పలానా వాళ్ళ కాలు ఎరగొట్టాను, అందుకే ఇప్పుడు నేను కుంటివాడిగా పుట్టాను. పూర్వ జన్మలో పలానా వాడు బాగా దోచుకున్నాను, అందుకే ఇప్పుడు నా ఆస్తులన్నీ దోచుకోబడ్డాయి. పలానా వాడిని వ్యాపారంలో నేను మోసం చేశాను, అందుకే ఇప్పుడు నేను మోసగించబడ్డాను. ఈ కష్టాలన్నిటికీ కారణం నేనే కానీ నా కర్మ ఫలాలే కానీ ఇంకేమీ కాదని ఎప్పుడైతే తెలుసుకున్నాడో ఆటోమేటిక్ గా పశ్చాత్తాపం చేసుకుని తన కర్మలన్నీ ప్రక్షాళన చేసుకోగలుగుతాడు. తెలిసి చేసిన, తెలియక చేసిన కర్మలు ఏమైనా కూడా ధ్యానంతో దగ్ధం చేసుకోవచ్చు, పశ్చాత్తాపంతో దగ్ధం చేసుకోవచ్చు. కానీ తెలిసి చేసిన కర్మలు అవి మళ్ళీ అనుభవించి తీరవలసిందే. కాబట్టి తెలియక చేసిన కర్మలను దగ్ధం చేసుకోవడానికి అవకాశం ఉంది, కానీ తెలిసి చేసిన కర్మలను దగ్ధం చేసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మన హృదయాన్ని దున్నిన పైరులాగా చక్కగా చదును చేసి ఉంచి దాంట్లో ప్రేమ, కరుణ, మైత్రి అనే మంచి మంచి విత్తనాలు వేసి అవే ఫలాలు వచ్చేలాగా మనం చూసుకుంటే భవిష్యత్తులో అన్ని మంచి ఫలాలే వస్తాయి. చక్కగా అన్ని జీవరాశుల్లో ఉన్నది మనమే అని ఎప్పుడైతే తెలుసుకున్నామో, ప్రకృతిని ఎప్పుడైతే సంరక్షించుకున్నామో, ఎప్పుడైతే ఈ కాలుష్యాన్ని అంతా నివారించామో ఆటోమేటిక్ గా ప్రకృతితో కలిసి జీవితాన్ని అన్ని జీవరాశులతో కలిసి ఆనందంగా, పరమానందంగా, బ్రహ్మానందంగా జీవిస్తూ సంపద సమృద్ధులతో సుఖశాంతులతో జీవించడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనకి ప్రకృతి వరమనే తెలుస్తుంది. కాబట్టి ప్రకృతి శాపమని ఎప్పుడే అనుకోము. ప్రకృతి వరాన్ని మనమే కాపాడుకోవాలి, ప్రకృతి సంపదను మనమే కాపాడుకోవాలి. పత్రిసారి మనకి చక్కగా ఈ ఆనాపాన సతి ద్వారా అనేకమైనటువంటి విషయాలను ఎంతో మనిషి ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి మార్గాలను సూచించి మనల్ని ఈ మార్గంలో పెట్టారు. ఆయన ఆఖరి కోరిక ఆఖరి జీవ శాకాహారిగా మారేవారు అనేది ఆయన కోరిక. ఆ కోరిక తీర్చాలంటే మనందరం కూడా ఆ దిశలో అడుగులు వేస్తూ ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తును స్థాపిస్తూ మనందరం ధ్యానులుగా, జ్ఞానులుగా మన చైతన్యాన్ని పెంచుకుంటూ మనతో పాటు భూమి యొక్క చైతన్యాన్ని కూడా పెంచి అందరం కలిసి ఉన్నత తలాలకు వెళ్ళి ఆనందంగా, పరమానందంగా, బ్రహ్మానందంగా జీవించాలని కోరుకుంటూ ఆ పత్రిక మనకి ఈ మార్గాన్ని సూచించినటువంటి మన గురుదేవుడు, పూజ్య గురుదేవుడు పత్రి గారికి శతకోటి వందనాలు సమర్పించుకుంటూ ఈ జూమ్ లో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ముఖ్యంగా మేడం మీరు వచ్చి మీ దీన్ని మాకు అందరికీ వినిపించండి అంటే నాకు తెలిసిన ఈ అవగాహన మీతో పంచుకునే అవకాశాన్ని కల్పించినటువంటి అఖిల గారికి, ఈ జూమ్ మెంబర్లందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Thank you madam, చాలా చక్కగా వివరించారు. ఎందుకంటే ప్రకృతిని మనం సంరక్షిస్తే అది తిరిగి రెట్టింపుగా ఇస్తుంది మనకి. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న మొత్తం జీవరాశికి అంతా సరిపడా అన్ని వనరులు సమకూరుస్తుంది. కానీ మానవుడు అత్యాశకు పోయి దాన్ని ధ్వంసం చేస్తూ నాకే కావాలి అంతా అని దాన్ని విధ్వంసం చేస్తున్నాడు. మనం ఏం చేస్తామో తిరిగి అది రెట్టింపు వస్తుంది. మనం విధ్వంసం చేస్తే మనకు అలాంటి కష్టాలే వస్తాయి. అంటే ఎప్పుడైతే మనం ధ్యానం చేసి మన ఫ్రీక్వెన్సీని పెంచుకుంటామో ఆ విశ్వ నియమాలు మనకు అర్థమవుతాయి. మనం ఏం చేస్తున్నాం, ఏం పొందుతున్నాము. ఎప్పుడైతే ఆ సున్నిత దృష్టి పెరుగుతుందో, అంటే దృష్టిని బట్టే సృష్టి ఉంటుంది కాబట్టి మన దృష్టిలో మార్పు వచ్చినప్పుడు ప్రకృతిలో కూడా మన ఆహార వ్యవహారాల్లోనూ అన్నింటిలోనూ మార్పు వస్తుంది. ఎప్పుడైతే మనం ఒక ఆత్మ పదార్థము, ఇతరులో ఉన్నది, అన్ని జీవరాశుల్లో ఉన్నది అదే ఆత్మ పదార్థం అని తెలుసుకొని అందరి పట్ల ప్రేమతత్వాన్ని అందరినీ సమానంగా ఎప్పుడైతే చూస్తూ ఆ ప్రకృతిని సంరక్షించుకుంటామో తిరిగి ఆ ప్రకృతి మనకు అదే ఇస్తుంది. ఇదంతా మనకు ధ్యానం చేసినప్పుడు మాత్రమే మన దృష్టికోణం పెరుగుతుందన్న విషయాన్ని చక్కగా వివరించారు. Thank you, thank you madam. ఈరోజు చక్కగా ప్రకృతిని ఎలా సంరక్షించుకోవాలి, మనం ఏం చేస్తే అది జరుగుతుందన్న విషయాలు చక్కగా చెప్పారు.
Thank you.
ఇప్పుడు పత్రిసారు ధ్యానంలో అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్తున్నారు.
ఒక మాస్టర్ అడిగారనమాట, ధ్యానం ద్వారా మాస్టర్గా ఎదగడానికి దోహదపడే పిరమిడ్స్, క్రిస్టల్స్, క్రాప్ సర్కిల్స్ మొదలైన వాటిపై మనం ఎంతవరకు ఆధారపడవచ్చు? ఇవన్నీ కొత్తగా ధ్యాన సాధన మొదలుపెట్టిన వాళ్ళకైనా, ఎంతో కాలం క్రమం తప్పకుండా సాధన చేసే వాళ్ళకు కూడా ముఖ్యమైన అని అడిగారనమాట. దానికి పత్రిసారి సమాధానం, ఒకానొక మాస్టర్కి వేటి అవసరము లేదు. ఒకానొక అంధుడు, చిన్నపిల్లవాడు లేదా వృద్ధుడు రోడ్డు దాటాలంటే ఇతరుల సహాయం అవసరం అవుతుంది. కానీ మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడు రోడ్డు దాటడానికి ఎవ్వరి సహాయం అవసరం లేదు. మీరే స్వయంగా రోడ్డు దాటగలరు. అదేవిధంగా మీరు మాస్టర్ అయితే మీకు మరేమీ అవసరం లేదు. కొత్తగా సాధన మొదలుపెట్టిన వాళ్లకు లేదా సమస్యలతో ఉన్న వాళ్లకు ఈ ఉపకరణాలన్నీ ఎంతగానో తోడ్పడతాయి. అయితే ఒక సహాయకారిగా ఉండి మీరు దాన్ని ఉపయోగించుకోకూడదు అనిపిస్తే అది మీ ఇష్టం. ఈ ఉనికిలో ఉన్న వాటినన్నింటి నుంచి వస్తున్న సహాయాన్ని, ఆదరణను వినయంతో స్వీకరించగలిగేలా మనం ఉండాలి. మీరు రోడ్డు దాటడానికి ఎవరికైనా సహాయపడితే ఆ సహాయాన్ని అంగీకరించి కృతజ్ఞులై ఉండండి. ఇదే విధంగా మనమంతా పిరమిడ్ శక్తిని, సామూహిక ధ్యాన శక్తిని, పౌర్ణమి ధ్యాన శక్తిని, ప్రకృతి శక్తిని, స్ఫటిక శక్తిని ఏ ఏ రూపాల్లో అందుబాటులోకి వస్తే వాటిని అన్నింటినీ సవినయంగా సద్వినియోగం చేసుకోవాలి. ఏ ప్రక్క నుంచి సహాయం అందుతున్నా దాన్ని సంతోషంగా స్వీకరించి వినమ్రులై ఉండాలి. ఒకవేళ మీరు మాస్టర్ అయినప్పటికీ ఏదైనా సమస్య వస్తే తప్పక సహాయం తీసుకోండి. సహాయపడేవన్నీ కూడా సకల మానవాళికి ప్రయోజనకరమైనవే. అది మీరు ధ్యాని అయినా కాకపోయినా మీకు తప్పక సహాయపడతాయి. చూడండి, అంటే ఈ ప్రకృతిలో మనకు పిరమిడ్ శక్తి కానివ్వండి, పౌర్ణమి ధ్యానం కానివ్వండి, సామూహిక ధ్యానం, క్రిస్టల్స్, క్రాప్ సర్కిల్స్, ఇవన్నీ అంటే కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వాళ్ళకైనా ఒక మాస్టర్ అయిన తర్వాత అవసరం లేదా అని అడిగితే దానికి ఎంతో చక్కగా సార్ వివరించారు. ఎందుకంటే వాటి అవసరము ప్రకృతి ఇచ్చిందంటే మనం ఉపయోగించుకోవాలి, అది కృతజ్ఞతగా ఉంటే వినమ్రులై వినియోగించుకోవాలని చెప్తున్నారు. ఒక మాస్టర్కి అవసరం లేకపోవచ్చు, ఒకవేళ అవసరం అయితే వాటిని తప్పగా వినియోగించుకోవాలని ప్రతిసారి చక్కగా వివరించారు. అలాగే ఇంకో క్వశ్చన్కి, ధ్యానంలో పిల్లలు తమ శ్వాస మీద ధ్యాస ఉంచాలా అని ఒకరు అడిగారన్నమాట. 10 సంవత్సరాల లోపు వయసు గల పిల్లలు కేవలం కళ్ళు మూసుకొని చేతులు రెండు కలిపి కట్టుకొని కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని కూర్చుంటే సరిపోతుంది అని చెప్తున్నారు. అంటే చిన్న పిల్లలకి శ్వాస మీద ధ్యాస అవసరం లేదు, కేవలం కళ్ళు మూసుకుంటే, ఎందుకంటే వాళ్ళు ప్రజెంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి శ్వాస మీద ధ్యాస అవసరం లేదని చెప్తున్నారు.
అప్పుడు ఎన్ని అద్భుతాలు జరుగుతాయో చూడండి అని చెప్తున్నారు అనమాట. పిల్లలకు ధ్యానం నేర్పించడం గురించి వివరంగా చెప్పండి అని ఇంకొక ధ్యానం అడిగారనమాట. పిల్లలకు ధ్యానం గురించి బోధిస్తే వాళ్ళు ఒక స్పాంజి లాగా దాన్ని పీల్చుకుంటారు. అంతటి స్వీకరణ ధోరణిలో వాళ్ళు ఉంటారు. పిల్లలకు ధ్యానం నేర్పించడం కన్నా మించిన సులువైన విషయం మరొకటి ఉండదు. అదే పెద్దల విషయానికి వస్తే కాస్త కష్టసాధ్యమే. చూడండి, పిల్లలకి చిన్నప్పుడే ధ్యానం నేర్పించినప్పుడు వాళ్ళు స్పాంజ్ లాగా స్వీకరిస్తారు అంటున్నారు. స్పాంజ్ నీళ్ళలో పెట్టంగానే చాలా తొందరగా పీల్చేసుకుంటుంది. అదే పెద్దవాళ్ళకి చెప్పడం కష్టం అంటే వాళ్ళు మనసుతో ఉంటారు కాబట్టి సాధనలోకి ధ్యానం కుదరదు కాబట్టి వాళ్ళకి కొంచెం కష్టం అని చెప్తున్నారు అన్నమాట. మేము మా పిల్లలకి ధ్యానాన్ని ఎలా బోధించాలని అడుగుతున్నారు. మనం పిల్లలకు ధ్యానం నేర్పేటప్పుడు పెద్దలకు నేర్పించిన విధంగా బోధించని అవసరం లేదు. కేవలం వాళ్ళ వయసు ఎన్ని సంవత్సరాలు అన్ని నిమిషాల పాటు కళ్ళు మూసుకొని కూర్చుంటే చాలు. ఒక 5 సంవత్సరాల పిల్లవాడు 5 నిమిషాల పాటు కళ్ళు మూసుకోవాలని చెప్పాలి, అది సరిపోతుంది వాళ్ళకి. అదే ఇంకొక ప్రశ్న అడుగుతున్నారు పిల్లలకు ధ్యానం నేర్పించడం ఎందువల్ల సులువు అవుతుందని అంటే, పిల్లలకు పెద్ద పెద్ద ధ్యాన ప్రక్రియల అవసరం లేదు. వాళ్ళు ఊరికే 5-10 నిమిషాల పాటు కళ్ళు మూసుకొని కూర్చుంటే సరిపోతుంది అంతే. పిల్లలకు మూడవ కన్ను ఉత్తేజితమై ఉంటుంది. పెద్దవాళ్ళ మాదిరిగా మూడవ కన్ను మూసుకుపోయి ఉండదు. మీరు చిన్నపిల్లలు కానట్లయితే దేవుని రాజ్యంలోకి ప్రవేశించలేరు. చిన్నపిల్లలు ఎప్పుడూ దేవుని రాజ్యంలోనే వర్ధిల్లుతూ ఉంటారు. మీరే వాళ్ళను అక్కడికి నెట్టవలసిన అవసరం లేదు. ఏదైనా చక్కని సంగీతాన్ని వినిపిస్తూ కళ్ళు మూసుకోమని చెప్పండి చాలు. వాళ్ళ శ్వాసధారను గమనించాల్సిన అవసరం లేదు. వాళ్ళు కళ్ళు తెరిచిన తర్వాత వాళ్ళ తడి యాక్టివ్గా ఉండటం వల్ల వారి అనుభవాలన్నీ మీకు చెప్తారని పత్రి సార్ చెప్తున్నారు. ఎంతో చక్కగా పత్రి సార్ ప్రశ్నలకు సమాధానాలు విన్నాము. మాస్టర్స్ ఎవరైనా మేడం గారితో మాట్లాడాలనుకుంటే అన్మ్యూట్ చేసుకొని మాట్లాడండి. హ్యాండ్ రైజ్ చేయండి, అన్మ్యూట్ ఆప్షన్ ఇస్తారు. మాస్టర్స్ ఎవరైనా మేడంతో మాట్లాడాలనుకుంటే హ్యాండ్ రైజ్ చేయండి. ఓకే మాస్టర్, మేడం అందరికీ అర్థమైనట్టుంది, ఏ డౌట్స్ ఉన్నట్లేదు, ఎవరు హ్యాండ్ రైజ్ చేయలేదు. Thank you madam. ఎంతో చక్కగా మనకి
Okay madam, thank you madam.
ఎంతో చక్కగా ప్రకృతిని ఎలా సంరక్షించాలి, దానికి సంరక్షించాలంటే మనం ఎలా ఉండాలి, దానికి ఎందుకంటే కలుషితమై ఉన్నాం కాబట్టి ధ్యానం అవసరమైంది. మనల్ని మనం తెలుసుకుంటూ మన ఫ్రీక్వెన్సీని పెంచుకుంటూ ఆ ప్రకృతితో మమేకమై జీవించాలనే విషయాన్ని చక్కగా వివరించారు. Thank you, thank you so much madam. అలాగే ఈ జూమ్లో పార్టిసిపేట్ చేసిన మాస్టర్స్ అందరికీ అలాగే యూట్యూబ్ లైవ్ ద్వారా వీక్షిస్తున్న మాస్టర్స్ అందరికీ ధన్యవాదాలు. మన అందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, స్వర్ణమాల అమ్మగారికి, సదానంద యోగి గారికి అనంతకోటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సెషన్ క్లోజ్ చేసుకునే ముందు మనము అమృత వాక్యాలు చెప్పుకుందాము. మాస్టర్స్ అందరూ అన్మ్యూట్ చేసుకోండి. ముక్త కంఠంతో, ఏకకంఠంతో చెప్పుకుందాము. అహింస పరమో ధర్మః.
అహింస
అహింసా పరమో ధర్మః.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జయ హో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్.
జయ హో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్.
జయ హో, జయ హో, జయ హో, జయ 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 హో.
జయ
జయ హో, జయ హో, జయ హో, జయ జయ
Thank you masters, thank you very much.